భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నిబంధనలకు విరుద్ధంగా విక్రయిస్తున్న పన్నెండు పాయింట్ ఏడు లక్షల విలువైన విత్తనాలను సీజ్ చేసిన అధికారులు. చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామ చుట్టుపక్కల నిబంధనలకు విరుద్ధంగా మరియు అనుమతి లేని విత్తనాలను విక్రయిస్తున్న సుజాతనగర్ మండలానికి చెందిన వ్యాపారిని చండ్రుగొండ వ్యవసాయ అధికారులు, పోలీసులు అదుపులో తీసుకుని వారి వద్ద ఉన్న పన్నెండు పాయింట్ ఏడు లక్షలు విలువ చేసే మిర్చి మరియు పత్తి విత్తనాలను సీజ్ చేశారు. అనంతరం సంబంధించిన ఐదుగురు వ్యక్తులపై కేసు నమోదు చేశారు. సుజాతనగర్ మండలానికి మాత్రమే లైసెన్సు కలిగి ఉన్న వ్యాపారి తన పరిధి దాటి మొబైల్ వ్యాన్ ద్వారా చండ్రుగొండ మండలంలో మిర్చి విత్తనాలను వాటితో పాటు అనుమతి లేని పత్తి విత్తనాలను విక్రయిస్తున్నారన్న సమాచారంతో వ్యవసాయ శాఖ అధికారులు వారిని విచారించగా ఎటువంటి అనుమతులు లేకుండానే గ్రామాల్లో తిరుగుతూ విత్తనాలను విక్రయిస్తున్నారని తెలిసి పోలీసుల సహాయంతో వారిని అదుపులోకి తీసుకుని విత్తనాలను సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లు సి ఇంద్రసేన తెలిపారు.
తేదీ పదహారు ఆరు ఇరవై ఇరవై ఐదు బెండాలపాడు గ్రామ శివారు ప్రాంతంలో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏవో గారికి షేర్ చేయగా ఏవో గారు ఆ స్పాట్కి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వెహికల్లో తనిఖీ చేయగా ఆ వెహికల్లో మనకు మిర్చి విత్తనాలు, అదేవిధంగా కాటన్కు సంబంధించినటువంటి విత్తనాలు అది జ్యూరిడిక్షన్ దాటి ఎటువంటి బిల్లు లేకుండా జ్యూరిడిక్షన్ దాటి ఇక్కడ వచ్చేసి మన బెండాలపాడు రైతులకు అమ్మకం అమ్మకం కోసం మన బెండాలపాడుకు చెందినటువంటి ఇద్దరు, అందులో కారం అన్వేష్ మరియు ఏఎంకే వీరభద్రం అనే వ్యక్తుల యొక్క పిలుపు మేరకు అధిక లాభార్జన కోసం కొంత లాభం వీళ్ళు కూడా షేర్ చేసుకుంటూ మన సుజాతనగర్కు చెందినటువంటి ఎం సీడ్స్ కి సంబంధించినటువంటి ఓకే శివనాయక్ మరియు మన మహాగంగ సంబంధించినటువంటి అతను బాణం సాయి దుర్గా ప్రసాద్, వీరికి ఆ మన భాను యూకే యోగినాథ్ అనేటువంటి ఆ వ్యక్తిని వీళ్ళిద్దరు కూడా కలిసి వీళ్ళందరూ ఐదుగురు కలిసి ఒక సమావేశంగా ఏర్పడి వీళ్ళందరూ కలిసి ఈ రైతులకు ఈ సీజన్ లో ఆ విత్తనాల యొక్క ప్రాముఖ్యత, విత్తనాలు అవసరం కాబట్టి ఆ విత్తనాలను వివిధ కంపెనీలకు చెందినటువంటి విత్తనాలను వీళ్ళు సీడ్ షాప్ లో అమ్మాల్సినటువంటి విత్తనాలను వీళ్ళు ఆ డైరెక్ట్ విలేజ్ వచ్చేసి అమ్మడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మనం ఈఓ గారు ఆ, పంచనామా నిర్వహించి మనకు పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ ఆధారంగా మనం ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని దీని మీద దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఆ దీనిలో భాగంగా మనకు నూట ఐదు కాటన్ ప్యాకెట్స్, వివిధ కంపెనీలకు చెందినటువంటి నూట ఐదు కాటన్ ప్యాకెట్స్, ఈచ్ ప్యాకెట్ తొమ్మిది వందల రూపాయలు చొప్పున తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా మిర్చి ప్యాకెట్లు మొత్తం ఆ ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వెయ్యి ఇరవై ఐదు ప్యాకెట్లు, ఆ, వీటి యొక్క వాల్యూ పదకొండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. మొత్తం వచ్చేసి మనకు పన్నెండు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల యాభై ఆ, విలువ కలిగినటువంటి విత్తనాలను సీజ్ చేయడం జరిగింది. ఏవో గారు సీజ్ చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ముద్దాయిలను కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ, వీరిని తదుపరి లీగల్ గా వీరిపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.